రెండు తెలుగు రాష్ట్రాల ప్రజలకు Bigg Boss season seven winner రైతు బిడ్డ pallavi prashanth గురించి ప్రత్యేకంగా పరిచయం అక్కర్లేదు. bigg boss హౌస్కి ఎంట్రీ ఇవ్వక ముందు వరకు pallavi prashanth ఎవరు అనే విషయం చాలా మందికి తెలియదు. కానీ bigg boss సీజన్ సెవెన్లోకి ఎంట్రీ ఇచ్చి బీభత్సమైన పాపులారిటీని సంపాదించుకున్నాడు. అంతేకాకుండా సీజన్ సెవెన్ winner గా కూడా నిలిచాడు. మొదట రీల్స్ ద్వారా బాగా ఫేమస్ అయిన pallavi prashanth bigg boss హౌస్లోకి ఎంట్రీ ఇవ్వాలి అని సంకల్పంతో అనుకునే సాధించాడు. ఫలితంగా bigg boss సీజన్ సెవెన్లో ఛాన్స్ లభించింది. అలా ఒక కామన్ మ్యాన్గా అడుగుపెట్టి సెలబ్రిటీ అయ్యాడు. అంచనాలు తలక్రిందులు చేస్తూ టైటిల్ winner అయ్యాడు. అయితే pallavi prashanthతో పాటు ఆయన ఫ్యాన్స్ అత్యుత్సాహం జైలు పాలయ్యేలా చేసింది. Pallavi Prashanth fans public, private ఆస్తులు ధ్వంసం చేశారు. pallavi prashanth పోలీసుల మాట పెడచెవిన పెట్టి ర్యాలీ చేసి వాళ్ళ ఆగ్రహానికి గురయ్యాడు. అదంతా పక్కన పెడితే pallavi prashanthకి సినిమా ఆఫర్స్ వస్తున్నాయి. అతడు ఓకే అంటే హీరోగా చిత్రాలు నిర్మించడానికి నిర్మాతలు రెడీగా ఉన్నారన్న విషయం బోలే షావలి బయటపెట్టాడు. ఒక మీడియా ఇంటర్వ్యూలో పాల్గొన్న బోలే హౌస్లో ఉన్నప్పుడే pallavi prashanthకి సినిమా ఆఫర్స్ వచ్చాయి. బయటకు రాగానే ఇదే విషయం చెప్పాలి అనుకున్నాను. అనూహ్యంగా అతడు అరెస్ట్ అయ్యాడు. రైతు బిడ్డ హీరోగా, పాట బిడ్డ మ్యూజిక్ డైరెక్టర్గా సినిమా చేయమని అడుగుతున్నారు. అయితే అది pallavi prashanth ఇష్టం మీద ఆధారపడి ఉంటుంది. అతడు అవును అంటే త్వరలో సిల్వర్ స్క్రీన్పై కనిపిస్తాడన్న షాకింగ్ మీటర్స్ లీక్ చేశాడు. బోలే షావాలి కామెంట్స్ వైరల్ అవుతున్నాయి. ఈ కామెంట్స్పై నెటిజన్స్ ఒక్కొక్కరు ఒక్కొక్క విధంగా స్పందిస్తున్నారు. అందరూ వాడు హీరో ఏంటి అంటూ నెగిటివ్గా స్పందిస్తుండగా all the best Pallavi Prashanth, upcoming hero అంటూ కొందరు కామెంట్స్ చేస్తున్నారు. ఇలాంటి లేటెస్ట్ అప్డేట్స్ కోసం please like, comment, share and subscribe to my channel. Thank you for watching.